పేర్ని నాని మాట్లాడుతూ ఈ బూతుల సంస్కృతి కానీ, నాయకులను తిట్టడం కానీ, నాయకులతో బూతులు మాట్లాడించడం కానీ, మహిళలను తిట్టడం కానీ, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు నేర్పిన సంస్కృతి అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు పేర్ని నాని.
నేనేం చంద్రబాబు నాయుడు మనిషిని కాదు. చంద్రబాబు ఇప్పుడు నేను మాట్లాడే భాషకి మళ్ళీ చంద్రబాబు మా అని చంద్రబాబు మనిషి అనుకుంటారేమో, నేను కాదు, నేను కాంగ్రెస్ వాదిని రా. రే పేరు నానిగా నేను కాంగ్రెస్ వాదిని. వినండి మీరు బాగా బాగా విని అవగాహన చేసుకొని దాన్ని మీరు సబ్జెక్ట్గా మాట్లాడుతూ నేర్చుకోండి. చంద్రబాబు నాయుడు నీ పెళ్ళాన్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్తుంటే ఏమన్నారా? దద్దమ్మ ఏమన్నాడు? ఆడ మనిషిని పోలీస్ స్టేషన్లో తీసుకెళ్ళబాకమన్నాడు. లేకపోతే నీ పెళ్ళాన్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళరా? చట్ట ప్రకారం తీసుకెళ్ళాలిగా, ఆడ పోలీసులు తీసుకెళ్తారు కదా. నువ్వు తెలుసుకో, మీరు ఎవరైనా తెలుసుకోండి, చంద్రబాబు నాయుడు కర్ర మనిషి కాదు, బూతుల మనిషి కాదు, ఒకళ్ళు తిట్టమనే మనిషి కాదు. ఒకళ్ళు తిట్టమనే అయితే కిరణ్ గారిని లోపలైపోయాడు. గుర్తుపెట్టుకో నువ్వు. ఇవాళ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమంది తెలుగుదేశం కార్యకర్తలు ఎమ్మడబడ్డారో, ఎంతమంది తెలుగుదేశం కార్యకర్తలు మీరు కొట్టారో అన్నీ తెలుసు. అయినా చంద్రబాబు నాయుడు ఎందుకు ఓర్పుపడుతున్నాడు చూద్దాం, ఇంకా తెలుసుకుంటారు, ఇంకా మారుతారు, ఇంకా మారుతారంటే నిన్న వాడు కూడా అంటున్నాడు, జోగి రమేష్ గారు కూడా, వాడు ఈడు మీ ఇద్దరు కలిసి ఒకే గుట్ట ఉన్నారు కదా, నువ్వని వసంత కృష్ణప్రసాద్ ఆయాలు తెలియదా మీకు?
అవును.
అంటే మీ పార్టీలోనే ఉంటేనే మంచోడా, ఎదరు పార్టీలోకి వస్తేనే చెడ్డోడా? పనికి మాలిన దద్దమ్మల్లారా, పనికొచ్చే భాష, పనికొచ్చే మాటలు, ప్రజలకు ఉపయోగపడే భాష మాట్లాడుతూ నేర్చుకోండి.
అంటే గతంలో నాయకుల భాషకి ఇప్పుడు నాయకులు మాట్లాడుతున్న భాషకి తేడా ఏమైనా గమనించారా ఈ సంవత్సరంలో?
అసలు గతంలో ఇట్లాంటివి ఉన్నాయండి. అసలు ఇవాళ తెలుగుదేశం వాళ్ళు ఎవరైనా బూతులు తిడతాం కానీ, ఎక్కడైనా అసభ్యంగా మాట్లాడతాం కానీ, ఎక్కడైనా అసభ్యకరంగా మా తులసిరెడ్డి గారు ఉన్నారు, ఎన్నో డిబేట్లకు వస్తారు, ఎక్కడైనా అసభ్యంగా మాట్లాడతాం కానీ, సభ్యత లేని మాటలు మాట్లాడతాం కానీ, చేత్కరించుకొని మాట్లాడతాం కానీ విన్నారా మా తులసిరెడ్డి గారి దగ్గర?
అవును, లేదు.
మరి ఎవరైనా సరే మా పార్టీలో ఉన్న ఇలా షర్మిల గారైనా అట్టా తప్పుడు మాటలు ఏమైనా మాట్లాడుతున్నా వాళ్ళ అన్నది అనుకుంటుంది, వాళ్ళ ఫ్యామిలీ విషయం మనకు సంబంధం లేని ఇష్యూ, వాళ్ళు వాళ్ళు ఎన్నైనా మాట్లాడుకుంటారు. అది గమనించండి మీరు. పేర్ని నానిగాడు, జోగి రమేష్ గాడు వీళ్ళు మాట్లాడే మాటలన్నీ తప్పుడు భాష, తప్పుడు వ్యవహారం, తప్పుడు కథ. బూతులు నేర్పింది మీరు. కొడాలి నానిగాడు ఫస్ట్ బూతులను మొదలుపెట్టాడు, నీ అమ్మ మొగుడు ఉన్నాడా అని. ఎవరిని అన్నారు తెలుసుగా మీకు? దేవినేని ఉమామహేశ్వరరావుని.
అవును.
అక్కడి నుంచి మొదలైనవి కానీ బూతులు అంత మంగళ బూతులు అసలు ఎవరన్నా అసభ్య పదజాలంగా మాట్లాడతాం ఉమ్మడి రాష్ట్రంలో, మరి అసెంబ్లీలో కానీ ఎక్కడైనా సరే బయట కానీ దూషించుకోవడం ఏమన్నా ఉందా? ఎంత పగుంటే ఎవడు దారిని వాడు ఉన్నాడు.
నేను కాంగ్రెస్లో లేనా? మా ఊరు రండి, నేను ఎప్పుడైనా ఎవరినన్నా దూషించానేమో, లేదు వాళ్ళు నన్ను దూషించారేమో. చిన్న చిన్న మాటలు సహజంగా మాట్లాడుకుంటారు ఎవరైనా సరే, సబ్జెక్ట్ మాటలు. మీరు అన్నీ సబ్జెక్ట్ లేని మాటలు మాట్లాడి ఇవాళ కూడా అంబటి రాంబాబు గారు ఏం మాట్లాడుతున్నాడు? ఏం చేస్తావా అంటున్నాడు పోలీస్ ఆఫీసర్ని. సరే ఇది మొండల్లారా, మనం ఉండేది కానీ నాయకులు ఉండేది 4 ఏళ్ళు ఉంటామో, 3 ఏళ్ళు ఉంటామో, 10 ఏళ్ళు ఉంటామో, వాళ్ళు జీవితకాలాలు ఉంటారు. వాళ్ళు ఉద్యోగస్తులు, వాళ్ళ మీద ఇరుసు పడతారు. మీరు ఏళ్ళు చూపిస్తారా వాళ్ళకి? వాళ్ళ ఆఫీసర్లు ఏమనుకున్నారు మీరు? ఏమన్నాడా ఆయన వెంకటేశ్వర్లు గారిని? ఏమన్నాడు గంగా వెంకటేశ్వర్లు గారిని? ఏళ్ళు చూపించి మాట్లాడుతున్నాడు, ఏం పీకుతావా అన్నాడు. ఆఫీసర్ని పట్టుకొని మాట్లాడే మాటలు అయ్యానా? కలెక్టర్ గారి దగ్గర మాట్లాడే మాట కలెక్టర్ గారి దగ్గర మాట్లాడాలా, ఇంట్లో జీతగారి దగ్గర మాట్లాడే మాట జీతగారి దగ్గర మాట్లాడాలా? మీరు ఆ అధికారం కోల్పోయి 11 సీట్లు పరిమితం చేస్తే మీరు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఒక సిఐ ఉన్న హోదాలో ఉన్న మనిషిని పట్టుకొని ఏళ్ళు చూపించి నీ ఇష్టం వచ్చినమ్మా ఏం పీకుతారంట. ఇప్పుడు వాళ్ళు అక్కడ పెట్టారు తెలంగాణలో, వాళ్ళు ఏమంటారండి? విలేకరులు అంటారా? విలేకరులేని అందరూ?
జర్నలిస్ట్.
వాళ్ళు మొత్తం వాళ్ళ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే ఈయనంది అమరావతి చుట్టుపక్కల గ్రామాలు అమరావతిని మహిళలను అన్నాడు కాబట్టి మీ దగ్గర ఎవరైనా సరే, మీరు అక్కడ పెట్టిన వాళ్ళు ఎవరైనా సరే, ఏ ఛానల్ వాళ్ళైనా సరే, మీకు దమ్ము ధైర్యం ఉంటే అమరావతి రండి, బ్యారేజీ కాడికి రండి, ఆడ పెడదాం, రౌండ్ టేబుల్ సమావేశాలు పెడదాం, మేము పిల్లలు పెడతాం, మీరు ఉండండి, విలేకరులు మీరే ఉండండి, వాళ్ళు అడిగే ప్రశ్నలు మీరు సమాధానాలు చెప్పండి. మీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే రండి ఆడికి, మేము మహిళలను కూడా పంపించాం, మేము కూడా రాం, పిల్లల్ని పంపిస్తాం, చదువుకునే పిల్లల్ని పంపిస్తాం, 7వ తరగతిలో పిల్లల్ని, వాళ్ళ సమాధానం చెప్పి మీరు వెళ్ళండి.
మరేంటండి ఒకవైపు కేతిరెడ్డి గారు కూడా మాట్లాడుతూ ఈ 4 ఏళ్ళు మీరే అధికారంలో ఉంటారు కాబట్టి జైళ్ళు అన్నింటిని కూడా రెనోవేషన్ చేసుకోండి, మీకు తగ్గట్టుగా మార్చుకోండి, రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత జైళ్ళు నిండిపోతాయి అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు కేతిరెడ్డి. ఏం చెప్తారు అసలు?
కేతిరెడ్డి మాటలు లెక్కేయకూడదండి. ఈ పూట ఒకటి మాట్లాడతారు, రేపు ఒకటి మాట్లాడతారు. కేతిరెడ్డి మాటలు నేను బారికి వింటానే ఉంటా. ఆయన మాటలు అసలు లెక్కేయకూడదు. ఆయన అసలు నేను మనిషి కింద కూడా తీసుకోవాలా, కేతిరెడ్డి గారి వాడిని మనిషి కింద కూడా తీసుకోవాలా. ఎందుకంటే సబ్జెక్ట్ లేని కేతిరెడ్డి ఆయన, సబ్జెక్ట్గా మాట్లాడే కేతిరెడ్డి కాదు.
ఏమండి ఎందుకని అసలు?
ఎప్పుడు ఏ అవకాశం ఉంటే అవకాశాన్ని బట్టి మాట్లాడుకుంటాడు, దాన్ని ఎవరు కాదంటానికి లేదు. ఆయన వాక్ స్వాతంత్రం ఉంది కాబట్టి ఆయన భాషలో ఆయన మాట్లాడుకుంటాడు. ఆయన ఎవరిని కించపరిచే మాటలు మాత్రం మాట్లాడడు, ఇది వాస్తవం. బూతులు మాట్లాడడు ఆ కేతిరెడ్డి గారు. ఆయన ఏదైనా సబ్జెక్ట్ ఉంటే మాట్లాడుకున్నాడేమో. జైల్లో ఇప్పుడు వీళ్ళు జైల్లో పెడుతున్నారని అనుమానం వచ్చిందేమో ఆయనకి. మరి ఈయనైతే చంద్రబాబు గారు అయితే ఏం చెబుతున్నాడు, చట్ట ప్రకారంగా పోతారు ఎవరైనా సరే, తప్పు చేసినాడు, తప్పు చేయకపోతే బయటే ఉంటాడు అని చెప్పి చట్ట ప్రకారంగా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ అదే మాట, ఆ రోజు అదే మాట, ఈ రోజు అదే మాట, రేపు అదే మాట ఉంటుంది ఆయన దగ్గర. మీరే ఇంక ఎగతాళి చేశారు ఆయన్ని, తల్లికి వందనం వేస్తారా, తల్లికి వందనం వేస్తారా, మీ వల్ల కాదు, మీ వల్ల కాదని వేసి చూపించాడు.
ఇప్పుడేం మాట్లాడతారు? ఏదైనా నేను చెప్పేది అదే, అవతల మనిషి ఒక వాగ్దానం చేశాడంటే 4 రోజులు ఓపిక పట్టి మాట్లాడాలి. మీరు ప్రతిపక్షం వాళ్ళు ఓపిక పట్టకుండా మీ ఇష్టానుసారంగా బూతులు మాట్లాడి మీ ఇష్టానుసారం చేస్తే ఎవడు ఒప్పుకుంటాడు? మా మహిళలు మీరు అనరాని మాటలు అన్నారు. మీ పెళ్ళాన్ని మేము ఒక్క మాట అంటా నేను, ఓర్చుకోగలుగుతారా మీరు? ఎందుకంటే ఆమె మమ్మల్ని ఏమల్లా, మేము ఎందుకు అనాలి ఆమెనే? మీ పిల్లలు కానీ మీ పిల్లలు కానీ మేము ఎందుకు అనాలి? మాకు అవసరం లేదు. నేను ఇట్లా మాట్లాడతాను కానీ చంద్రబాబు నాయుడు మనిషిని అనుకున్నాను మీరు కాదు, నేను కాంగ్రెస్ వాదిని, గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడైనా సరే సబ్జెక్ట్గా మాట్లాడతాం నేర్చుకోండి. మీరు ఏమాత్రం కడుపు కన్నం తినేవాళ్ళు అయితే పద్దాకులు చెప్పించుకోకూడదు. అంబటి రాంబాబుగా ఒకసారే చెప్పుకో, నువ్వు ఈ గుంటూరు జిల్లా వాడివే నువ్వు, నీకెందుకురా పనికి మాలివాడ? పెంచావు, పొట్ట పెంచావు, ఒక డ్యాన్స్లు వేస్తాను మనకు వస్తారు నువ్వు, నీ ఇష్టానుసారం మాట్లాడుతున్నావు నువ్వు, ఎవరిని పడితే వాళ్ళని. నిన్ను లోపలేయలేదనా చేస్తారు, నీకు కూడా దగ్గరికి వచ్చింది చట్ట ప్రకారం చేస్తాడు చంద్రబాబు నాయుడు గారు. అంతవరకే నువ్వు గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు స్వతహాగా ఇంతవరకు ఎవరిని అరెస్ట్ చేయలేదు. వాడు వంశీ గారిని కూడా చంద్రబాబు నాయుడు కేసు మీద చంద్రబాబు నాయుడు పెళ్ళామన్నమా దాని మీద అరెస్ట్ చేయలా, వాడిని ఎవడో కిడ్నాప్ చేశారని కిడ్నాప్ దాని మీద అరెస్ట్ చేశారు తప్ప చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేపిలా. మీకు సిగ్గు శరం ఉంటే చంద్రబాబు నాయుడు ఒక మాట కూడా అనరు. మీకు సబ్జెక్టులు తెలిసి ఉంటే అనరు, రాజకీయం తెలిసి ఉంటే అంతకన్నా అనరు.
ఈ గవర్నమెంట్ స్కూల్ బ్యాగ్స్, షూస్ ఇవ్వడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. నేను ఫస్ట్ ఏకేటీపీ స్కూల్లో 10th ఏ సెక్షన్లో చదువుతున్నాను. నా పేరు శబానా. మేము ఇక్కడే కేదర్స్పేటలో ఉంటాము. మా మమ్మీ డాడీ ఇద్దరు పని చేసుకుంటారు. వాళ్ళు చాలా కష్టపడతారు. ఈ మధ్యనే తల్లికి వందనం కూడా పడింది, 13,000 పడ్డాయి. ఇంతకుముందు బుక్స్ మీద వేరే పేర్లు ఉండేవి. ఇప్పుడు రాధాకృష్ణ గారు, ఆయన మంచి టీచర్, ఆయన పేరు పెట్టడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఆయనని ఆదర్శంగా తీసుకొని మేము కూడా ఆయనలా చదవాలి, ఆయన అంత గొప్ప స్థాయికి రావాలని మేము కూడా కోరుకుంటున్నాము. ఇవన్నీ మాకు బుక్స్, షూస్, యూనిఫామ్స్ ఇవన్నీ ఇచ్చిన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.